హలో అండి, నమస్తే అందరికీ. ఈ సంవత్సరం దసరా అక్టోబర్ ఇరవై ఐదున జరుపుకుంటారు. పవిత్రమైన పండుగ చెడుపై మంచి సాధించిన విజయాన్ని సూచిస్తుంది మరియు రావణుని ఓడించినందుకు జరుపుకుంటుంది. రాముడి భార్య సీతను లంకలోని తన రాజభవనానికి బందీగా తీసుకెళ్లిన పది తలల రాక్షస రాజు రావణుడు తన నాభిలో బాణం తగిలి ఓడిపోయాడు. భారతదేశం అంతటా ప్రజలు దసరా పండుగను జరుపుకుంటారు. రావణుడు, కుంభకర్ణుడు మరియు యుద్ధంలో అతని సన్నిహితులుగా నటించిన మేఘనాథ్ దిష్టిబొమ్మలను దహనం చేస్తారు. పండుగకు కొన్ని రోజుల ముందు దేశవ్యాప్తంగా రామలీలలు ప్రదర్శింపబడతాయి. ఇందులో మొత్తం రామాయణ కథ ప్రేక్షకుల ముందు ప్రదర్శింపబడుతుంది. రామాయణం గురించి విన్న ప్రతిసారి మనల్ని కదిలించే అత్యంత ఇష్టమైన ఎపిసోడ్లలో ఒకటి శబరికే బేర్ సంఘటన. నీతిమంతుడు శబరి. శబరి ఒక వేటగాడి కుటుంబానికి చెందిందని మరియు ఆమె కుటుంబం ఆహారం కోసం జంతువులను చంపడం చూస్తూ పెరిగిందని చెబుతారు. జంతువులను చంపడం లేదా హాని చేయడం వంటి ఆలోచనలకు ఆమె వ్యతిరేకం మరియు మాంసాహారానికి కూడా దూరంగా ఉంది. శబరి జీవితంలో గొ గొప్ప సద్గుణాలను పొందాలని కోరుకుంది. అందుకే ఆమె తన కుటుంబాన్ని మరియు తండ్రిని, ఇంటిని విడిచిపెట్టింది. ఆమె అరణ్యంలో రోజుల తరబడి తిరుగుతూ ఆమెకు ఆహారం మాత్రమే కాకుండా ఆశ్రయం కూడా ఇచ్చిన మాతంగ మహర్షిని కలుసుకుంది. అతను ఆమె గొప్ప ప్రయత్నాన్ని గుర్తించాడు మరియు తన ఆశ్రమంలో ఉండమని కూడా ఆమెను ప్రతిపాదించాడు. శబరి తన నిస్వార్థ సేవలను అందించింది మరియు ఆశ్రమాన్ని శుభ్రపరచడం, గృహ నిర్వహణ బాధ్యతలు చేపట్టింది. కొన్నాళ్ళు కలిసి అక్కడే ఉండి అన్నీ ఇష్టపూర్వకంగానే చేసింది. తన అనారోగ్యంతో ఉన్న సంవత్సరాలలో మాతంగ మహర్షి తన స్వర్గ నివాసానికి బయలుదేరబోతున్నప్పుడు అతను శబరిని ఆశీర్వదించాడు మరియు ఆమె మంచి పనులు మరియు తపస్సు ఆమెకు విష్ణువు యొక్క ఏడవ అవతారమైన శ్రీరాముని దర్శనానికి సహాయం చేస్తాయని చెప్పాడు. రాముడు తన భార్య సీత కోసం వెతుకుతున్నప్పుడు అడవి గుండా వెళతాడని, శబరి తనను కలవడమే కాకుండా ఆతిథ్యమిచ్చే అవకాశాన్ని పొందగలదని కూడా అతను ఆమెకు చెప్పాడు. శబరి ఆ క్షణం నిజం కావాలని కొన్నాళ్ల పాటు ఎదురుచూసి ప్రార్థించింది. రాముడు మరియు లక్ష్మణుడు సీతను వెతకడానికి బయలుదేరి అప్పటికీ చాలా వృద్ధురాలు అయిన శబరిని కలుసుకోవడంతో జోస్యం చివరికి నిజమైంది. శబరి భగవంతునికి స్వాగతం పలికి త్వర త్వరగా కొన్ని అడవి పండ్లు ఆయన కోసం సేకరించింది. పండ్లు పండినవి మరియు తీయగా ఉన్నాయో లేదో తనిఖీ చేయడానికి ఆమె వాటిని కొరికింది. లక్ష్మణ్ దాని గురించి కొంచెం సందేహించాడు మరియు సగం తిన్న బేర్ తీసుకోవద్దని రాముణ్ణి కోరారు. వృద్ధురాలి అమాయకురాలైన అలాగే స్వచ్ఛమైన భక్తిని గమనించమని రాముడు అతనికి చెప్పాడు. ఇది రామాయణంలోని ప్రత్యేకమైన కథ.